జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకి గుడ్ న్యూస్ చెప్పారు. ఎప్పటి నుంచో చెబుతున్నది అదే, దశల వారీగా పెంచుకుంటూ వెళ్తాను పింఛన్లు అనేది. తాజాగా నిర్ణయం తీసేసుకున్నారు. మూడు వేల రూపాయల వరకు పింఛన్ని పెంచేశారు. ఇక నుంచి వృద్ధులు అందరూ కూడా, వితంతువులు ఎవరైతే సామాజిక పింఛన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరూ మూడు వేల రూపాయలు పింఛన్ అందుకోబోతున్నారు. దీనికి సంబంధించి కేబినెట్ కూడా ఆమోదించింది. అయితే వీటితో పాటుగా ఆరోగ్యశ్రీలో చికిత్స పరిమితి కూడా పెంచేశారు, దాదాపు ఇరవై ఐదు లక్షల వరకు. ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి చేయని సాహసం అని చెప్పాలి. ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఎటువంటి ఇబ్బంది వచ్చినా సరే, ఎటువంటి అనారోగ్యం వచ్చినా, ఎటువంటి ఆపరేషన్ చేయించుకోవాలన్నా ఎవరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. జనవరి నుంచే వైఎస్ఆర్ ఆసరా చేయూత పథకాలు అమలు కాబోతున్నాయి. పెరిగిన డబ్బులతో పెరిగిన అమౌంట్ ఇక నుంచి అకౌంట్లో పడబోతుంది. అలాగే విశాఖలో లైట్ మెట్రో ప్రాజెక్టు కూడా డిపిఆర్ ఏదైతే ఉందో డీటెయిల్ ప్రాజెక్ట్ ఇప్పుడు దానికి కూడా ఆమోదం లభించింది. జనవరి నుంచి జగనన్న ఆరోగ్య సురక్ష రెండో విడత కూడా ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే కుల ఆదాయ ధృవీకరణ పత్రాలు కూడా మంజూరు చేస్తున్నారు. దానికి సంస్క సంబంధించి కొన్ని కీలక సంస్కరణలు అయితే తీసుకుంటున్నారు. అవి కూడా ఆల్రెడీ మొదలవబోతున్నాయి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు సంబంధించి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చేదానికి సంబంధించి ముందుగా తీసుకుంటున్న నిర్ణయాలు ఇవి ఎంతవరకు రేపొద్దున్న ఆయనకు కలిసి వస్తాయి, ఎన్నికల మీద ప్రభావం చూపిస్తాయనే చూడాలి.